హలో అండి, ఈరోజు గుత్తి వంకాయలాగా పొటల్స్తో గుత్తి పొటల్స్ అనమాట ఫ్రై. అది కూడా దీనికి చక్కగా లేతగా ఉన్న పొటల్స్, చిన్నగా ఉన్నవి, లేతగా ముదిరివి కాకుండా పండిపోయినవి కాకుండా బాగా గ్రీన్గా ఉన్నాయి తెచ్చుకుని పై చెక్క అంతా తీసేసుకోండి. అప్పుడే ఫ్రై బాగుంటుంది అనమాట. ఈ కొంచెం ఆయిల్ వేసుకుని 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, ఏ మినపప్పు అయినా పర్లేదు, 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, 1 స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు మాత్రం 1 స్పూను. ఇవన్నీ కూడా మీడియం సెగ మీద చక్కగా సువాసన వచ్చే వరకు ఎర్రగా వేయించుకోవాలి. 80% దాకా వేగిపోయిన తర్వాత 2 స్పూన్లు నువ్వులు, ఇవి కూడా రుచిని పెంచుతాయి, మంచి సువాసనతోటి గుజ్జు వచ్చి చాలా బాగుంటుంది కూర. ఒక్క చిన్న స్పూను జీలకర్ర, టీ స్పూన్ తోటి జీలకర్ర అనమాట, పెద్ద స్పూన్ తోటి అవి కూడా వేసిన తర్వాత మిగతా 20% కూడా ఇలా వేయించేసేసి చల్లారి పెట్టేసేసి పొడి చేసుకోండి. కొంచెం అలా బరక బరకగా పొడి అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోనే వేసేసుకోండి కారం, ఉప్పు, మీ రుచికి సరిపడా కారం, ఉప్పు మీ ఘాటును బట్టి వేసుకోండి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి ఒకే ఒక్క సెకను ఇలా పల్స్లో పెట్టి తిప్పండి, అంతే జస్ట్. ఇప్పుడు వీటిని 4 పక్షాలుగా కోసుకోవాలి వంకాయ కోసుకున్నట్టు. కాకపోతే దీన్ని కొంచెం కింద వరకు కోసుకోవాలండి. ఈ పొడి పొడి పొలంగా పెడితే రాలిపోయి కాయల్లో నుంచి ఇది అయిపోద్దని కొంచెం నూనె కానీ నీళ్లు కానీ ఏదైనా వేసి ఇలా కలుపుకోండి. నేనైతే నీళ్ళు వేసి ముద్దలాగా కలిపి ఇప్పుడు ఈజీగా ఉంటుంది ఫిల్లింగ్ చేసుకోవటానికి. కింద వరకు కొయ్యండి, ఎందుకంటే ఇవి మెత్తగా ఉండదు వంకాయలాగా, కొంచెం గట్టిగా ఉంటుంది పెళుసుగా. అందుకని చెప్పి కింద వరకు కోస్తేనే వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. ముద్ద అలా ఫిల్ చేసి పెట్టేసుకుని అన్నీ కూడా కొంచెం అలా గట్టిగా పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఒక్కసారి ముద్దలో ఉప్పు చూసుకుంటే మీకు ఉప్పు కొంచెం ఎక్కువగా ఉంటే సరిపోద్ది, లేదంటే పైన కొంచెం వేసుకోవాల్సి వస్తుంది. ముద్ద నీళ్ళలో కలిపినప్పుడు, నీళ్ళు పోసి కలిపినప్పుడు చూసుకోండి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. ఇవన్నీ ఎర్రగా నూనె కాగిన తర్వాత వేసేసి మూత పెట్టేటప్పుడు మాత్రం కొంచెం లోతుగా ఉన్న పళ్ళాన్ని పెట్టుకుని దానిలో వేడి నీళ్ళు ఇలా పోసుకుంటే కాయ తొందరగా మగ్గుతుందండి, మాడదు, చక్కగా మగ్గుతుంది. ఇది కూడా అంతే అండి, కొంచెం స్లోగా అవుతుంది, మీడియంలో పెట్టుకోండి. సగ ఫుల్గా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు ఒక పక్క కాలుతుంది, ఎర్రగా వేగిపోయి అసలు బాగుండదు అనమాట. లోపల ఆ మసాలాతో సహా చక్కగా ఏగి బాగుంటుంది మనకి. కాయ లోపల మసాలాకి పట్టి బాగుంటుంది. ఇలా మీడియం సెగ మీద అనమాట. పైన నీళ్ళ మూత పెట్టడం వలన ఇలా చక్కగా వేగుతాయి. ఇప్పుడు రెండో పక్కకి అన్నీ ఇలా తిప్పేసిన తర్వాత మళ్ళీ ఒక రెండో పక్క తిప్పిన తర్వాత ఎక్కువసేపు పెట్టవసరం లేదండి. మళ్ళీ నీళ్ళ మూత ఇలా పెట్టేసేసుకుని అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పొడి అట్టి పెట్టుకున్నాం ఇందాక మనం, ఆ పొడి కరివేపాకు అన్నీ వేసి పైన వేస్తే ఇప్పుడు గుమగుమలాడుతా మళ్ళీ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించవసరం లేదండి. ఆల్రెడీ పొడి అంతా వేగిపోయింది వస్తువులే కాబట్టి శనగపప్పు మినపప్పు అని ఇప్పుడు ఇలా మళ్ళీ వేయించేటప్పటికి మంచి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి కొత్త వెరైటీ, కొత్త రెసిపీని ట్రై చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో.